దేవుడా, ఇప్పుడే ఇంట్లోంచి బయలుదేరుతున్నాను, మంచి బేరాలు తగిలేటట్టు చూడు దేవుడా. అబ్బా, పొద్దున్న నుంచి బేరాలే రావట్లేదే, ఈరోజు గడిచేటట్లేదు.
ఆటో వస్తావా?
ఏమే ఆటో పిలుస్తున్నాడు, పోతావా?
ఈ పంచింగ్ పలకనాంకే పంచా?
ఆ సరేలేండి సార్, ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి.
విజయ ఫంక్షన్ హాల్ కి తీసుకెళ్తావా?
ఆ రండి సార్, ఎక్కండి.
ఏంటి ఇంత స్లోగా వెళ్తున్నావు? కొంచెం తొందరగా వెళ్ళొచ్చు కదా. నాకు పెళ్లి ముహూర్తానికి టైం అవుతుంది. కుదరక కుదరక నాకు ఒక మంచి సంబంధం కుదిరింది. అసలే 100 సంబంధాలు చెడిపోయాయి, ఇది 101వ సంబంధం. ఇప్పుడు నేను సరిగ్గా టైంకి చేరుకోవాలి.
ఏ బండాపు, ఆ బండి పక్కకు దిగు దిగు.
ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి సార్. మీరు వెళ్ళడానికి నన్ను ఎందుకు ఆపమండం, మీరే ఎక్కండి.
నేను ప్యాసింజర్ కాదు, పోలీస్ని. ఏది నీ లైసెన్స్, ఆర్సీ అన్ని కాగితాలన్నీ బయటికి తీ.
మీరు పోలీస్ అని నమ్మకం ఏంటి సార్? మీ యూనిఫామ్ ఎక్కడా? మీరేమో లుంగీలో ఉండారు.
నేను మఫ్టీలో ఉన్నాను, అసలు నీ యూనిఫామ్ ఎక్కడా?
ఉండండి సార్ ఒక్క నిమిషం. ఇదిగోండి సార్ నా యూనిఫామ్.
యూనిఫామ్ అని చెప్పి నైట్ వేసుకున్నావే.
అప్డేట్ అవ్వండి సార్, మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారు? జెంట్స్ కి అయితే షర్ట్, లేడీస్ కి అయితే ఇట్లా నైటీ. ఇది ట్రెండ్ సార్. ఇప్పుడు లేడీ డ్రైవర్స్ అందరు ఇలా నైటీనే వేసుకుంటున్నారు సార్.
మీకేదైనా ఉంటే తర్వాత చూసుకోండి, ఇప్పుడైతే నాకు లేట్ అవుతుంది, నన్ను త్వరగా డ్రాప్ చేయి.
బాబయ్య ధర్మం చేయి బాబయ్య.
పోలీసు నా మీదే చేయేస్తావా?
నువ్వేం పోలీస్ భయ్యా, లుంగి కట్టుకున్నావు?
పోరా అవతలకి. లైసెన్స్ తీ, లైసెన్స్.
Hi sir.
ఎవర్రా నువ్వు?
I'm more than బిచ్చగాడు. Give me 100 rupees sir.
నాకు లేట్ అయిపోతుంది, మధ్యలో నీ గోలేంట్రా? నాకు లేట్ అయిపోతుంది తల్లి, ఆ లైసెన్స్ ఏదో త్వరగా చూపించి పదవమ్మా. అవతల దుర్ముహూర్తం వచ్చేస్తుంది. నా కర్మగాలి ఆఫీస్ లో లీవ్ దొరక్క నా పెళ్లికే నాకు లేట్ అయింది. అసలే కుదరక కుదరక కుదిరిన 101వ సంబంధం ఇది.
అమ్మా ధర్మం చేయి తల్లే.
చిప్పు.
ఎహే ఆపండమ్మా మీ గోల, ముందు లైసెన్స్ చూపివమ్మా.
కాస్త ఆగండి సార్, లైసెన్స్ ఇంట్లో మర్చిపోయాను, వెళ్ళి తీసుకొని వస్తాను.
అమ్మా అమ్మా అమ్మా
ఓస్ నా తల్లో, ఇప్పుడు నువ్వు ఇంటికెళ్ళి లైసెన్స్ తెచ్చే లోపల నా పెళ్లి పెటాకులు అవుతుంది.
సార్, ధర్మం చేయండి సార్.
ఫోన్ వస్తుంది. హలో అమ్మా.
ఎక్కడ చచ్చావురా నువ్వు? ఇప్పుడు దాకా ఇంటికి రాకున్నాను. పెళ్లి టైంకు పెళ్లి కొడుకు ముహూర్తం టైంకే రాలేదని వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు.
అయ్యా ధర్మం చెయ్యి అయ్యా, నీకు పెళ్లి తొందరగా అవుతుంది. అమ్మా అయ్యా ధర్మం చేయండి.
నీ అబ్బా రే, అసలే నా పెళ్లి జరిపోయింటే మధ్యలో నీ గోలేంట్రా?
అయ్యో నా లుంగీ! ఇదే నాకు. తొందరగా తప్పించుకోవాలి, నాకు ఇదే మంచి సమయం.